భూతద్దం. ఇది ఒక చక్కని కథ. కళ్యాణికి పెళ్ళి అయ్యి 3 నెలలు గడిచింది. కూతురు పెళ్ళికి కట్నం ఏమీ ఇవ్వలేదు. కానీ కానుకలు ఘనంగా ముట్టచెప్పారు ప్రకాశం రమణి దంపతులు. మొత్తం అన్నీ వెండి సామానే ఇచ్చారు. కాళ్ళు కడుగు పళ్ళెం చెంబు, పానకం బిందెలు, పానకం గ్లాసులు, ఎదురు సన్నాహంలో ఇచ్చే బ్రష్లు, టంగ్ క్లీనర్స్తో సహా మొత్తం అన్నీ వెండివే ఇచ్చింది రమణి. పిల్లని కాపురానికి పంపే టైము దగ్గర పడుతుంది. ఇప్పటికే మోడమని కొన్నాళ్ళు, ఆషాఢమని ఒక నెల మంచి రోజుల కోసం చూస్తూ ఉండగానే 3 నెలలు గడిచిపోయాయి. ఎట్టకేలకు మంచి రోజు చూసి కాపురానికి పంపిద్దామని ముహూర్తం పెట్టారు. కొత్త కాపురానికి కావలసిన కంచాలు, గిన్నెలు, కొన్ని డబ్బాలు వగైరా వగైరా కొనేశారు. కళ్యాణి ఇంట్లో కట్టుకోవడానికి కొన్ని, బయటికి వెళ్తే కట్టుకోవడానికి కొన్ని, పార్టీ వేర్ అని కొన్ని చీరలు, డ్రెస్సులు రమణి అన్నీ కొన్నది కూతురికి. ఈ 3 నెలల్లో ఏది గుర్తుకు వస్తే అది కొనేసి పక్కన పెట్టేసింది. కొన్నవన్నీ లిస్టు రాసేవారు. కావలసిన ఇతర సామాను ముందే కొనిపెట్టారు ప్రకాశం గారు. మంచం, బీరువా, ఏసీ మాత్రం అప్పటికప్పుడు అల్లుడు ఉండే హైదరాబాదులోనే ఇద్దామని ఊరుకున్నారు. కాపురానికి వెళ్ళబోయే కూతురికి రోజుకోసారి జాగ్రత్తలు చెప్తూనే ఉంది తల్లి రమణి. మధ్య మధ్యలో మీ వదినలా చేతులు ఊపుకుంటూ వెళ్ళాల్సిన కర్మ నీకేమీ లేదు. అన్నీ ఉన్న ఇల్లే కదా వదినగారు, మళ్ళీ అన్నీ ఎందుకు కొనడం? సామానుకు బదులుగా ఈ 1,00,000 రూపాయలు ఉంచండి అంటూ ఓ చెక్కు ఇచ్చి చేతులు దులుపుకున్నారు మీ వదిన వాళ్ళ తల్లిదండ్రులు. మీ వదినేమో మీ అన్నయ్యని తీసుకొని వేరే వెళ్ళిపోయింది. అన్నీ కొనుక్కున్నారు, బోల్డెడు ఖర్చు అయింది. నీకు ఇప్పటి వరకు కొన్నవి 2 లక్షలు దాటాయి. ఇంకో లక్ష పైనే ఖర్చు ఉంది. అయినా బికారిలా ఏమీ లేనిదానిలా నీకేం కర్మ? నేను నిన్ను అలా పంపను. ఇంటెడు సామాను కొన్నాను, అవి కూడా ఖరీదైనవే కొన్నాను. ఇంటిల్లపాదికి బ్రాండెడ్ బట్టలే పెడతాను. మీ వదినలా కాదు సుమా. మీ అత్తగారు నీ సారి చూసి కళ్ళు తిరిగి పడిపోవాలి అంటూ కళ్ళు చేతులు తిప్పుకుంటూ కోడల్ని దెప్పుతూ ఉంది. ఎప్పుడు సందర్భం దొరికితే అప్పుడు కోడల్ని ఆడిపోసుకుంటుంది రమణి. ఇంతలోనే ఏదో గుర్తుకు వచ్చిన దానిలా అత్తగారిని మరీ నెత్తిన పెట్టుకోకు, చుట్టాలని పట్టాలని వస్తే చాకరీ చేస్తూ కూర్చోకు అని తల్లి చెబుతూ ఉంది. సందు దొరికితే చాలు కోడల్ని ఆమె పుట్టింటిని ఏదో ఒకటి అనకుండా తోచదు. కళ్యాణి వెళ్ళే రోజు దగ్గర పడింది. ఇంకో 2 రోజుల్లో వెళ్తుంది అనగా ప్రకాశం గారు ఓ భూతద్దం కొని ఇచ్చారు కళ్యాణికి. అది చూసి ప్రశ్నార్థకంగా నవ్వింది కళ్యాణి. చిన్నప్పుడు కళ్యాణి భూతద్దం కోసం పేచీ పెట్టి కొనిపించుకుంది.
దాన్ని ఎండలో పెట్టి అగ్గిపుల్ల వెలిగించేది. చేతి మీద కాసేపు పెట్టుకొని వేడి ఎక్కుతుంటే తీసేసేది. మరి ఇప్పుడు ఎందుకు కొన్నారో తెలియలేదు. కళ్యాణి పక్కన కూర్చుని ప్రకాశం గారు కూతురి తల మీద రాస్తూ ప్రేమగా భూతద్దం అరచేతి మీద ఉంచి రేఖలు చూపించారు. ఎన్నో రేఖలు అడ్డదిడ్డంగా ఉన్నాయి, ప్రపంచపటంలోని గీతల్లాగా. కొన్ని పెద్దగాను కొన్ని చిన్నగాను ఉన్నాయి. మరీ చిన్నవాటిని భూతద్దం దగ్గరగా పెట్టి చూపించారు. అవి కూడా పెద్దగా కనిపించాయి. ఏమీ అర్థం కాక తండ్రి వంక అలాగే చూస్తుంది కళ్యాణి. తండ్రికి జాతకాల మీద నమ్మకం లేదు. అదీ కాక పెళ్ళి అయిపోయాక ఇప్పుడు చేతిలోని గీతల్ని ఎందుకు చూస్తున్నారో తెలియలేదు. భూతద్దాన్ని రెండో వైపుకు తిప్పి మళ్ళీ చేతిలో రేఖల్ని చూపించాడు తండ్రి. పెద్ద పెద్ద గీతలు చిన్నగా కనిపించాయి. చిన్న గీతలు అసలు కనిపించనే లేదు. తన చేతిలోని రేఖల్ని ఎందుకు ఎంత తీక్షణంగా చూస్తున్నాడో అర్థం కాలేదు కళ్యాణికి. అదే మాట అడిగింది తండ్రిని. కూతురు వంక ప్రేమగా చూస్తూ, మన కళ్ళు ఈ భూతద్దం లాంటివి. అద్దానికి ఒకవైపు ఇష్టం, మరొక వైపు అయిష్టత అనుకో. ఉదాహరణకు మీ అమ్మను చూడు అంటుండగానే, అన్నిటికీ నా మీద విరుచుకుపడితే కానీ మీకు నిద్ర పట్టదు అంది రమణి. నువ్వు ఉండమ్మా. నాన్న, మీరు ఏదో చెప్పాలని ఇది తెచ్చారు కదా, చెప్పండి అంటూ కుతూహలంగా అడిగింది కళ్యాణి. నీకు ఏం అర్థమైందో చెప్పు అన్నారు ప్రకాశం గారు. తెలియదు నాన్న, కానీ మీరు మాత్రం ఏదో గొప్ప ఉద్దేశంతోనే తెచ్చారు అంది కాస్త అయోమయంగా. కాసేపు ఆ భూతద్దం మీ అమ్మ అనుకో అన్న ప్రకాశం మాట పూర్తిగా అవ్వకుండానే, నిజమే, నేను భూతాన్ని దెయ్యాన్ని, చివరకు ఇంతే, తండ్రి కూతురు ఒక్కటే. అయ్యో పిల్ల అత్తారింటికి వెళ్తుంది, ఎలా ఉంటుందో అని నేను భయపడుతుంటే అంటూ కొంగుతో ముక్కు మొహం తుడుచుకొని విసవిసలాడుతూ వెళ్ళిపోయింది రమణి. చూడు తల్లి, మీ అమ్మనే ఉదాహరణకు ఎందుకు చెప్తున్నాను అంటే ఆవిడ నీకు తల్లి. నువ్వు ఏం చేసినా ఆవిడకి ముద్దే. నువ్వు టీ పెట్టి పంచదార వెయ్యకపోయినా మా అమ్మాయికి నా ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ అంటూ జుర్రుకుంటూ తాగేస్తుంది టీ. అదే టీ మీ వదిన కానీ మీ అమ్మకి ఇస్తే నాకు షుగరు ఉందని నువ్వు రోజు చెప్పనక్కర్లేదు, కాస్త పంచదార తగలేసి ఇవ్వు అంటుంది. అదే పంచదార వేసి ఇస్తే నాకు షుగర్ అని నువ్వు మళ్ళా గుర్తు చెయ్యాలా, త్వరగా పైకి పంపేద్దామనా ఇంత షుగర్ వేశావు అంటుంది.
తండ్రి చెప్పేది కొంచెం కొంచెం అర్థమవుతుంది కళ్యాణికి. అంటే భూతద్దంలో ఇటు చూస్తే కూతురు, అటు చూస్తే కోడలు, టీ కప్పు మారలేదు, వ్యక్తి కూడా మారలేదు, నాలుక మారలేదు, కానీ స్పందన అయితే మారింది కదా. వదిన చేసిన టీ నువ్వు తెచ్చి ఇస్తే మెచ్చుకున్న నాలుక అదే వదిన ఇస్తే అంటూ నవ్వుతూ ఆగిపోయారు. తెలిసింది నాన్న అంటున్న కళ్యాణితో ఇంకొక మాట తల్లి అన్నారు కాస్త వణుకుతూ. ఇప్పుడు ఇదే భూతద్దం నువ్వు అనుకో అన్నారు. చెక్కు చెదరని చిరునవ్వుతో కనుబొమ్మలు ముడివేసి ప్రశ్నార్థకంగా చూసింది కళ్యాణి. పుట్టింట్లో తల్లితో గొడవలు పడతాం, వాదిస్తాం, తర్వాత మర్చిపోతాం అంటూ కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. అవునన్నట్లు తలూపింది కళ్యాణి. అదే గొడవలు అత్తగారితో వస్తే ఇప్పుడు అమ్మ వదినతో మాట్లాడినట్టుగానే మీ అత్తగారు కూడా మాట్లాడవచ్చు. అప్పుడు నీకు కూడా భూతద్దంలో ఒకవైపు అమ్మ, వేరొక వైపు అత్తగారు కనిపిస్తారు అంటూ ఆగారు. అప్పటికే ఆయన కళ్ళు చెమ్మగిల్లాయి. ఇప్పుడెందుకు నాన్న అవన్నీ అంది కళ్యాణి. ఇప్పుడే అన్నీ చెప్పాలి తల్లి. ఒక కుటుంబం బాగుండడం బాగుండకపోవడం ఆ ఇంటి గృహిణి మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు కూడా అమ్మని అత్తని ఒకవైపు నుంచే చూడడం నేర్చుకో. అప్పుడు ఇబ్బంది ఉండదు. నీ ప్రవర్తన మీదే ఇల్లు, ఇంట్లో మనశ్శాంతి ఉంటాయి. ముఖ్యంగా నీ భర్త విషయంలో నీకు నీ అత్తగారికి మధ్య తెలియని పోటీ ఉంటుంది. మీ మధ్య జరిగే ఈ వ్యవహారం వల్ల నీ భర్త మానసిక సంఘర్షణ గురి అవుతారు. తల్లికి చెప్పలేడు, కొత్తగా వచ్చిన నిన్ను ఇబ్బంది పట్టలేడు, మధ్యలో నలిగిపోతాడు. కొందరు వ్యసనాలకు బానిస అవుతారు అంటూ ఒక్క నిమిషం ఆగాడు. తండ్రి చెప్పే ప్రతి మాట శ్రద్ధగా వింటుంది కళ్యాణి. ఒక్క నిమిషం ఆగి ఊపిరి పీల్చుకొని మళ్ళీ ప్రారంభించారు ప్రకాశం గారు. అలాంటి సంఘర్షణల వల్ల మీ అమ్మకి చెప్పలేక, మా అమ్మకి చెప్పలేక మధ్యలో నేను ఎంతో నలిగిపోయాను ఇన్ని సంవత్సరాలు. మా అమ్మని విడిచిపెట్టలేను, మీ అమ్మని తృప్తిపరచలేను. వాళ్ళు ఆ కాలం వాళ్ళు. మా నాన్నగారు నాకు సలహా ఇచ్చారు, దగ్గరగా ఉండి దూరం అయ్యే బదులు దూరంగా ఉండి దగ్గరవ్వమని. నేను ఆ పని చేయలేదు. అదే సలహా మీ అన్నయ్యకి ఇచ్చాను. వాడు వేరే వెళ్ళాడు. మీ అమ్మ అన్నయ్యను వదినను ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. మీ అన్నయ్య చేతకాని వాడని, పెళ్ళాం కొంగు పట్టుకొని వెళ్ళిపోతాడని నీకు తెలియనిది కాదు. నేను కూడా అలా మీ అమ్మతో వచ్చేసి ఉంటే అప్పుడు మా అమ్మ కూడా అలా అనుకొని ఉండేది. ఇవి ఎలా జరుగుతూ ఉంటాయి అంటున్నప్పుడు ప్రకాశం గారి కళ్ళలో తడి.
చూడు తల్లి, నీ వల్ల అటువంటి పరిస్థితి రాకూడదు. అలాగే నువ్వు కూడా ఇబ్బంది పడకూడదు. అందుకే ఈ భూతద్దాన్ని నీకు ఇస్తున్నాను. ఎదుటి మనుషుల తప్పులు ఒకవైపు నుంచే చూడు, అప్పుడు అన్నీ చిన్నగా కనిపిస్తాయి. వాళ్ళు చేసే చిన్న చిన్న మంచి పనులను రెండో వైపు నుంచి చూడు, అప్పుడు పెద్దగా కనిపిస్తాయి. నీ వైపు నుంచి తప్పు లేకుండా చూసుకో. నీ భర్త మనసు గెలుచుకో. అప్పుడు అతను నిన్నే సమర్థిస్తాడు. తల్లికి అర్థమయ్యేలా చెప్పుకుంటాడు. నేనే అర్థం చేసుకోవాలా అని పిచ్చి ప్రశ్న వేయకు. నీ కుటుంబం సంతోషము, శాంతి నీ చేతుల్లోనే ఉన్నాయి. అత్తగారు ఏదైనా చెప్పినా అమ్మ చెప్పినట్టే అనుకో, కానీ అమ్మతో వాదించినట్లుగా వాదించుకో అంటూ తను చెప్పదలుచుకున్నదంతా అయిపోయినట్లుగా ఆగారు ప్రకాశం గారు. తండ్రి వంక ప్రేమగా చూస్తూ తన భవిష్యత్తుని ఆనందమయం చేసుకోవడానికి ఆ భూతద్దాన్ని తీసుకొని తన పెట్టె లోపల భద్రంగా పెట్టుకుంది కళ్యాణి. ఈ కథ మన ప్రతి ఒక్కరి ఇళ్లల్లో జరిగే సంఘటనలే. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.